AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
మౌనమై వచ్చి మనసులో చేరావు, కమ్మని కలవై వచ్చి కన్నుల్లో కరిగావు, అందమైన ఊహగా వచ్చి ఊపిరిలో ఊపిరిలా కలిసావు, ప్రియనేస్తమై వచ్చి ఆరో ప్రాణంలా నిలిచావు, జన్మ జన్మల ప్రేమవై వచ్చి అణువణువున నిండావు, మరణమే వచ్చినా నిన్ను నే విడవలేను. ఎలా ఉందండి కవిత్వం ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.